హలో వ్యూవర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. ఈరోజు హార్వెస్ట్లో ఫస్ట్ అయితే వంకాయలు స్టార్ట్ చేశాను. వంకాయలు అయితే సా చాలా తక్కువే అని చెప్పాలి ఈసారి. ఇంకా ఆకుకూరలు ఎక్కువ వచ్చాయి మళ్ళీ మనకి. ఈ సమ్మర్ అంతా ఆకుకూరలు కరువు అయిపోయినాయి కదా. కోళ్ళు ఒక పక్క, కొక్కులు ఒక పక్క, గింజలు చల్లినా కూడా సగం ఎండ వల్ల ప్రాబ్లం అయితే సగం కోళ్ళు కొక్కులు ఉంచలేదన్నమాట. ఇక ఇప్పుడు కొంచెం వర్షాలు పడ్డం స్టార్ట్ అయింది. కలుపు ఎక్కువ రాకుండా బండలు వేయించేసాము. సో మొత్తానికి ఆకుకూర అంతా ఈ అటికమాడాకు, గలిజేరు, పాయిలాకు, ఇవంతా తోటకూర, ఇవంతా గింజలు పడినటువంతా మొలుస్తున్నాయి. సో ఆకుకూర అయితే చాలానే ఉంది ఇప్పుడు. ఇక ముందైతే అక్కడక్కడ వచ్చిన వంకాయలు అయితే కోసేసాను. ఇవి కొద్ది రోజులు వదిలేస్తూనే ముదిరిపోతాయి కాబట్టి ఇత్తనానికి అవసరమైతే మాత్రమే వదులుతున్నా, మిగిలినట్టు కోస్తున్నా. ఈ వంకాయ చెట్టు దగ్గరకు వచ్చేసరికి చాలా జాగ్రత్తగా ఒళ్ళంతా దగ్గర పెట్టుకొని భయంగా చేయాలి, లేకుంటే ముళ్ళులు గుచ్చేస్తుంది. ఆకులకి పైన కింద అంత ముళ్ళులు ఉంటాయి. కానీ పిందెలు చూడండి, పూత ఒక పక్క పిందెలు ఒక పక్క ఎంత నిండుగా వస్తుందో కాపు. చెట్టు కూడా చాలా పెద్దగా అవుతుంది. మంచిగా పోషణ ఇచ్చారంటే మాత్రం ఒక మూడున్నర నాలుగు అడుగుల పైనే పెరుగుతుంది హైట్ కూడా. గుబురు కూడా మందారం చెట్టులాగా వచ్చేస్తుంది అనమాట, అంత బాగా పెరిగిపోతుంది. మన పాతింట్లో ఉండింది, పాత సబ్స్క్రైబర్స్కి అయితే ఐడియా ఉంటుంది. అది ముదిరినాక చూడండి ఎంత పెద్దగా ఉందో. నేనంతా లేత లేతవే కోసేసాను. నార్మల్ వంకాయ మొక్కల్లోకి లోపల గుబురుగా ఉన్నప్పుడు లోపలికి దూరి కాయలు కోసుకున్నట్టు ఈ ముళ్ళ వంకాయ చెట్టు నాటు వెరైటీ దానికి మాత్రం లోపలికి దూరడానికి అవ్వదు. మొత్తం గీతలు పెట్టేసుకోవాల్సిందే, చేతులు కాళ్ళు. పాతింట్లో అట్లే జరిగేది. తెలియక దగ్గర దగ్గరికి వేసినాను అనమాట. అప్పుడు అప్పుడు చాలా ఇబ్బంది పడి కోసేదాన్ని, కానీ వదలలేం కదా, కోసుకోవాల్సిందే ఖచ్చితంగా. ఇక అక్కడ అక్కడ కనిపించినటువంతా కోసేసాను. పర్పుల్ మ్యాటీ కలర్ లాంగ్ కూడా కోసాను. అవి సీడ్స్ అయిపోయినాయి, పోయిన హార్వెస్ట్కి వచ్చినాయి. అది ఇంకా యాక్చువల్గా అప్లోడ్ చేయలేదు, నెక్స్ట్ వీడియో దాన్ని అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే చాలా చిన్న హార్వెస్ట్ ఉండింది. దాన్ని ఫుల్ వీడియోకి చేద్దామా షార్ట్ వీడియోకి చేద్దామా అనేసి కన్ఫ్యూషన్లో అలాగే ఉంచాను. సో ఒక ఫుల్ వీడియో పెట్టి కూడా తర్వాత షార్ట్ వీడియోస్ పెట్టచ్చు. సో నెక్స్ట్ వీడియోకి వదులుతాను. ఇక్కడ డబల్ లిల్లీ కోస్తున్నా. దీని గడ్డల కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇవి ఇప్పుడు రైనీ సీజన్లో ఇలా మంచిగా పూలు పూస్తాయి. ఇంకా మొక్క కూడా బాగా ఎదుగుదల ఉంటుంది రైనీ సీజన్లోనే. పిలకలంతా బాగా పెట్టేసి చల్లగా ఉంటుంది కాబట్టి క్లైమేట్ మంచిగా పెరుగుతుంది. కాబట్టి నాకు గడ్డలు ఎక్కువ ఊరుతాయి ఇప్పుడు పిలకలు. రైనీ సీజన్ అంతా అయిన తర్వాత చల్లదనం ఏమి అప్పుడే పోదు మనకి నెక్స్ట్ ఇయర్ వరకు, సమ్మర్ వచ్చే వరకు. కాబట్టి పెంచుకోవడానికి ఏమి ఇబ్బంది ఉండదు. మొత్తానికి నేను చెప్పడం ఏమంటే అందరూ వీటిని అడుగుతున్నారు, ఇంకొద్ది రోజులు వెయిట్ చేయండి. నేను అవి రెడీ ఉన్నాయి అన్నప్పుడు, అంటే పూలన్నీ అయిపోయిన తర్వాత, కాపు అయిపోయిన తర్వాత రెడీ ఉన్నాయి, గడ్డలు బాగా రెడీ అయ్యాయి, కొంతమంది కన్నా అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ మెంబర్స్కి అవుతాయి అన్నప్పుడు నేను చెప్తాను వీడియోలో. వీడియోస్ మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. నేను ఎప్పుడైతే చెప్తానో అప్పుడు నాకు మెసేజ్ చేశారంటే ఖచ్చితంగా ఇస్తాను. అది అమౌంట్కి ఇస్తానా, గివ్ అవే లాగా పెట్టేస్తానో అప్పటికి ఆలోచిస్తాను నేను, ఇప్పుడే చెప్పలేను. ఇక్కడ చూడండి గోంగూర మళ్ళీ సెవెన్ ఫీట్ పెరిగి ఉంది ఇక్కడ, చాలా హైట్ వెళ్ళిపోతుంది ఇది గ్రీన్ గోంగూర. దీన్ని కట్ చేస్తున్నా. ఇంకా సైడ్ స్టెమ్స్ కూడా చాలా వచ్చేస్తాయి కొమ్మలు. అన్ని కొమ్మలు కట్ చేయట్లేదు, చిన్న చిన్నగా ఉన్నాయి కొమ్మలు, అందుకు వదిలేస్తున్నాను. పెద్దది మాత్రమే హైట్ తగ్గించేసాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలము, గాలి ఎక్కువ వస్తుంది, దానివల్ల వాలిపోయే ఛాన్స్ ఉంటుంది మొక్క. అందుకనేసి హైట్ లేకుండా తగ్గించేసాను, కొమ్మలు అట్లే ఉంచాను. ఈ పక్క ఇంకోటి ఉంటే దాన్ని కూడా కట్ చేసా. చూడండి పెద్ద కట్ట సైజుకి వచ్చేసింది రెండు మొక్కలకే, రెండు రెండు మూడు కొమ్మలకే. ఇక్కడ రెడ్ గోంగూర ఉంటే అది కూడా రెండు కొమ్మలు కట్ చేశాను. ఎక్కువ ఏం లేదు రెడ్ గోంగూర, చాలా తక్కువ జర్మినేషన్ ఉంది రెడ్ గోంగూర. సీడ్స్ ఎప్పుడు తెప్పించినా కూడా టెన్ పర్సెంట్ మాత్రమే జర్మినేట్ అవుతున్నాయి. అంటే వంద గింజల్లో పది గింజలు మాత్రమే బతుకుతున్నాయి అన్నమాట. అవి అయిన తర్వాత పాయలాకు కోస్తున్నా. పాయలాకు ఇంకా బండల మధ్యలో సందులో వస్తూనే ఉన్నాయి ఫ్రెష్గా. ఒకసారి అంతా కలుపు తీయించేసి ఆ బండలు పరిచినప్పుడు అంతా తొక్కి ఉంటాం కదా, అప్పుడంతా రాకిన్ కూడా త్రీ డేస్ వదిలేసాము, కొక్కులు భయపడి రావు అనేసి. తర్వాత మొత్తం కలుపు ఒక్కసారి క్లీన్గా తీయించేసాను. తీయించిన తర్వాత మళ్ళీ వదిలిపెట్టాము. ఇప్పుడు రాకిని ఇంకా రాకుండా క్లోజ్ చేసి లాక్ చేసేసి ఆ తర్వాతే ఆకు వదిలేసాం పెంచడానికి. ఇప్పుడు పెరిగింది. కలుపు తీసే వాళ్ళకంటే ముందు నేను వంటకి కోసుకుంటున్నాను అనమాట. ఇంకా మళ్ళీ మనిషి మనిషి అయితే దొరికింది నాకు రెగ్యులర్గా, అంటే శాలరీ పైన మంత్లీ చేసేలాగా. లేకుంటే నాకు కలుపుకి చాలా ఇబ్బంది అయిపోతూ ఉంది అసలు. అందుకనేసి పెట్టేసుకున్నాను. చూడాలి, తను బాగా చేసింది అంటే కంటిన్యూ ఉంటుంది, లేదంటే మార్చాలి. ఎవరో ఒకరు పక్కాగా సెట్ అయితే నాకు బెస్ట్. ఇక్కడ కనిపిస్తున్నది గలిజేరు ఆకు. నేను పాయలాకు గలిజేరు రెండు కోస్తున్నా. ఎర్రగలిజేరు ఉంది, తెల్లగలిజేరు ఉంది. ఎర్రగలిజేరు అంటే ఆకు round up green sorry red colour line ఉంటుంది, కాడ కూడా కొంచెం రెడ్లోకి ఉంటుంది. తెల్లగలిజేరు అంటే కంప్లీట్ గ్రీన్ ఉంటుంది అంతే. తెల్లదంటే తెల్లగా ఉంటుందని ఏం కాదు. ఎందుకు చెప్తున్నానంటే నాకు ఈ మధ్య కామెంట్స్లో ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అడిగారు, వాట్సాప్లో కూడా అడిగారు, గల్జేరుకి వీటికి డిఫరెన్స్ ఏంటి, ఏది తినాలో అర్థం అవ్వట్లేదు అనేసి. నేను కోసింది గల్జేరండి. అటికి మాడాకు పునర్నవ అని చెప్తారు అందరూ యూట్యూబ్స్లో, తెలియక నాలెడ్జ్ లేక. గూగుల్లో కూడా అదే ఉంది, నాలెడ్జ్ సరిగ్గా లేదు, ఇవ్వలేదు ఇన్ఫర్మేషన్. అది మాత్రం నేను ఇప్పుడు కోసిందే గలిజేరు. అంటే ఆకులు దగ్గర దగ్గరగా ఉంటాయి, నిండుగా వస్తుంది, తినొచ్చు. ఈ తోటకూర చూడండి ఎంత అందంగా ఉందో కదా, చూస్తూనే తినేయాలనిపిస్తుంది, చాలా ఇష్టం నాకు. ఇక ఈ గల్జేరు విషయానికి వస్తే అది ఇంకా అసలైన అటికమాడాకు అదే పునర్నవ అనేది వచ్చి ఆకులు చాలా దూరం దూరంగా ఉంటాయి. అవి అన్ని చోట్ల బతకట్లేదు, అది కొంతవరకు అంతరించిపోతుందనే చెప్పుకోవచ్చు. సో ఇదే అది అని కన్ఫ్యూజ్ అవుతున్నారు, కన్ఫ్యూజ్ అవ్వద్దు. మన తోటలో నిజమైన పునర్నవ అదైతే లేదు, అదే అటికమాడాకైతే లేదు, అంతా గలిజేరే. అది కూడా హ్యాపీగా తినొచ్చు. ఇక అక్కడక్కడ కనిపించిన తోటకూర అంతా చూడండి, బండల మధ్యలో ఎంత తక్కువగా కలుపు కనపడుతుంది కదా. కలుపు పెరిగినా కూడా అందంగానే కనపడుతుంది గార్డెన్ ఇలా బండలు ఉండడం వల్ల. సో అందుకే వెయిట్ చేశాను. ఇక ఇదిగో ఇక్కడ కూడా కనిపిస్తోంది గల్జేరు. మధ్య మధ్యలో తోటకూర ఉంటే కట్ చేసుకుంటున్నాను నేను. పెద్ద పెద్దగా ఉన్నవి, చిన్నవి వదిలేశాను. అక్క పని చేసే అక్కకు కూడా చెప్పాను, చిన్న చిన్న తోటకూర ఉంటే వదిలే, మిగిలినటువంతా తీసేయమని చెప్పా. పాలే పాయలాకు కూడా గింజలు వచ్చేస్తా ఉంది, అందుకు అది కూడా తీసేయమని చెప్పాను, మళ్ళీ మొలుస్తుంది లేని. గల్జేరు కూడా తీసేయమని చెప్పాను. ఇక తోటకూర మాత్రం ఉంచు, చిన్న చిన్నవి మనకి వంటకు ఒకరోజు కూరకు అవుతాయి అని చెప్పాను. సో చూడండి, ఏ ఆకుకూరకు ఆకుకూర బుట్టలు పెట్టేశాను సపరేట్ సపరేట్గా. వాటిల్లో అంతా సపరేట్గా వేస్తున్నాం, వలుచుకోవడానికి ఈజీగా ఉంటుంది ఇంటికి తీసుకెళ్ళాక కూడా, లేదా ఎవరన్నా ఇక్కడ ఇవ్వడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నా వెనుక తిరుగుతున్నది వచ్చి మా గార్డెన్కి ఆపోజిట్లో ఉన్న షాప్ ఉంది కదా, తను అనమాట, చంద్రకళ. తను నాకు ఎప్పుడు తోడొస్తూ ఉంటుంది హార్వెస్ట్ చేసే కానీ, లేదంటే ఎప్పుడన్నా ఫోన్ పట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంది వీడియో చేసేటప్పుడు అంటే కూడా హెల్ప్ వస్తుంది. తనకి ఇద్దరు కూతుర్లు ఉన్నారు, వాళ్ళు కూడా చాలాసార్లు వీడియోలో కనిపించారు, వాళ్ళు కూడా హెల్ప్ వస్తూ ఉంటారు. సో ఈసారి కూడా ఆకుకూర చాలా ఉంది, చీకటి పడేలాగా ఉంది, దా పీక్కునేస్తాము, నువ్వు కూడా తీసుకెళ్దువు అంటే వచ్చిందనమాట. ఇది ఇక్కడ కోస్తున్నది వచ్చి బచ్చలి, షిలోన్ బచ్చలి అంటారు, అది కూడా పప్పులోకి వేసుకోవడానికి. అది కూడా కాస్త కోసాను. ఇది ఫస్ట్ హార్వెస్ట్ షిలోన్ బచ్చలి మన గార్డెన్లో. దీన్ని స్టెమ్తో బతికేస్తాయి. ఇత్తనాలు తీయడం అంటే చాలా కష్టం, నేను చాలా ట్రై చేశాను, కష్టం మీద కొన్ని తీసి పెట్టాను. అది ఎండబెట్టేసరికి అవి చిటికెడు కూడా లేవన్నమాట ఎంత తీస్తే. అది మా పిల్లలు షెడ్లో పెట్టింటే అవి ఎట్లా తగిలారో కింద పడిపోయింది. నాకు మా గార్డెనింగ్ గ్రూప్లో సుప్రియ ఇచ్చిందనమాట దాని కొమ్మ. అది మంచిగా అంత పెద్దగా అయిపోయింది. ఒక్కటేసుకుంటే చాలు, ఇంకా అదే ఇత్తనాలు పడి పడి ఇంకా బాగా పెద్దగా అయిపోతుంది. స్టెమ్స్ ఇత్తనం రెండింటితో వస్తుంది. ఇక్కడ గాలి అయితే చాలా వస్తుంది, క్లౌడీగా ఉంది, తొందరగా చీకటి పడుతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కోసేసాను ఆకుకూర కూడా నేను.
టవర్లో కూడా వచ్చేసింది ఆకుకూర గింజలు పడేసి. ఇంకా ఆకుకూర, గోంగూర, ఎర్ర గోంగూర, గలిజేరు, వంకాయలు, పాయిలాకు ఇవన్నీ మనకి ఈరోజు వచ్చిన హార్వెస్ట్. ఇది మీకు వినిపిస్తున్న పక్షుల సౌండ్ ఇదంతా కూడా నేనేం మ్యూజిక్ సెట్ చేయలేదు, అది న్యాచురల్గా మన గార్డెన్లో వినిపించేదే. ఇప్పుడు చాలా దానిలో మ్యూజిక్ వీడియోస్ కూడా, అంటే నేచర్ వీడియోస్ కూడా మనకి పక్షుల సౌండ్ వచ్చేలాగా సెట్టింగ్ ఉన్నాయి. కానీ మన దాంట్లో అవసరం లేదు, మొక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి చక్కగా వచ్చేస్తాయి పక్షులు. ఆకుకూర చూడండి ఎంత ఒత్తి ఒత్తి పెట్టేశాను బుట్ట నిండుగా, మళ్ళీ పట్టదనేసి. తమలపాకు కంటే పెద్దవి ఉంటాయి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. అటుపక్క రాకి తిరిగే సైడ్ ఎంత పెద్ద పెద్ద ఆకులతో వచ్చిందో అసలు, చాలా పెద్దగా వచ్చింది. రెండు తమలపాకులు ఎంత సైజు ఉంటాయో అంత అంత పెద్దగా వచ్చాయి. ఇక షిలోన్ బచ్చలి, పాయిలాకు, గలిజేరు, గోంగూరల్లో రెండు రకాలు, తోటకూర, కొన్ని వంకాయలు, కొన్ని పువ్వులు, ఇవంతా కోసేసుకున్నాం. ఇంకా ఇది అండి వాల్టి హార్వెస్ట్. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ కొత్త సీజన్కి చాలా కొత్త వెరైటీస్ అయితే తెప్పించాను. నెక్స్ట్ వీడియోస్ మిస్ అవ్వకూడదు. కొత్త వెరైటీస్ ఎలా పెంచాలి, ఎలా కాపోస్తున్నాయి, వాటి సీడ్స్ కూడా మీకు తక్కువ కాస్ట్లో ఆన్లైన్లో నేనైతే చాలానే పెట్టి తెప్పిస్తున్నాను. ఒకటి రెండు సార్లు ఫెయిల్ అయినా కూడా జర్మినేషన్లో మళ్ళీ మళ్ళీ వేరే వేరే వెబ్సైట్స్ నుంచి తెప్పించి వేస్తున్నాను అనమాట, మీ అందరికీ తక్కువలో సీడ్స్ అందించాలనేసి. ఎన్ని రోజులు నాకు ఓపిక ఉంటుందో, మనిషి నాకు హెల్పర్ ప్రాపర్గా ఉండి చేస్తే సీడ్స్ కంటిన్యూ ఉంటాయి, లేదంటే ఎప్పుడు బ్రేక్ చేస్తానో మధ్యలో సేల్స్ నేను చెప్పలేను, గ్యారంటీ అయితే ఇవ్వలేను. కష్టంగా ఉంది నాకు చేయడం కూడా అంతవరకు. సో ఇది అండి వాళ్ళ వీడియో. ఏవి మిస్ అవ్వకూడదు, సీడ్స్ మిస్ అవ్వకూడదు, వీడియోస్ కూడా మిస్ అవ్వకూడదు. కొత్త కొత్త వెరైటీస్ చూడాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే thank you so much for your support. Thanks for watching.